అందరూ అంటే కింద కూర్చుని పోకండి, ఇలా ఒద్దుగా కూర్చోండి. కూర్చోండి అందరూ కూర్చొని ఫస్ట్ స్టెప్ ఏంటంటే, ఫస్ట్ అందరూ ఎలా కూర్చున్నాం కదా, ఫస్ట్ నేమ్స్ వస్తున్నాయి కదా, నేమ్స్ వచ్చినప్పుడు ఏం చేయాలంటే జస్ట్ ఇలా యాక్టింగ్ అనమాట. రామ శ్రీరామ కోదండ రామ అని. తర్వాత ఎంతో రుచిరా అని వస్తుంది. ఎంతో రుచిరా అన్నప్పుడు మళ్ళీ రైట్ సైడ్తో ఎంతో రుచిరా, రెండోసారి ఎంతో రుచిరా అన్నప్పుడు నెమ్మదిగా ఇలా పైకి లెగుస్తా, నెమ్మదిగా లెగుస్తూ ఎంతో రుచిరా అని మళ్ళీ ఇక్కడ ఓ రామ శ్రీరామ, మళ్ళీ రెండు చేతులతో పాడుతున్నాడు శ్రీరామ అని యాక్టింగ్ చేయాలి ఫస్ట్. తర్వాత మనకి మ్యూజిక్ వస్తుంది. తర్వాత ఓ రామ నీ నామం ఎంతో రుచిరా అని వచ్చినప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ ఇక్కడ ఏం చేయాలంటే ఫస్ట్ జోడీకి ఇవ్వాలి. ఎలాగా? ఓ రామ నీ నామం ఎంతో, ఫస్ట్ జోడీ, నీ జోడీ ఎవరు ఫస్ట్? ఆ అమ్మాయి. ఫస్ట్ నీ జోడీ ఎవరున్నారంటే ముందుగా ఓ రామ, నెక్స్ట్ పక్కోళ్ళకి అలా ఇలా. అది ఏం చేయాలి? అలా చేస్తూ కొడుతూ తిరగాలి. అరే మీరు ఒకసారి కొట్టండి చెప్తాను. ఫస్ట్ జోడి, నీ జోడి ఏదమ్మా ఇదేనా? నీ జోడీకి ఏం చేయాలి ఫస్ట్? ఇగో చుట్టూ ముందు కొట్టి ఇలాగా 1 2 3 4 అయిందా? మళ్ళీ ఇటు తిరుగు 1 2 ఎన్ని ఇటు. మీరు నలుగురు ఏంటి చెప్తాను. ఫస్ట్ మీ నలుగురు వేయండి, మీరు ఆగండి అమ్మా. ఫస్ట్ మీ నలుగురు కొట్టండి, ముందు కొట్టండి రెండు 1 2. ముందు ఈ అమ్మాయి అక్క కొట్టాలి ఫస్ట్. నీ పక్కన ఎవరున్నారు? తిన్ను నీ జోడి. నువ్వు అక్క కొట్టాక మళ్ళీ ఇంకొకసారి తినకు కొట్టాలి, సరేనా? ఫస్ట్ మీ నలుగురు చేయండి చెప్తాను. 1 2 3 4, మళ్ళీ 1, మళ్ళీ ముందు 2, మళ్ళీ అక్కలకి తినకు 2, అలా. ఇంకో కర్రలు ఇప్పుడు కూడా ఇలా రైట్ సైడ్ ఇలాగా లెఫ్ట్ సైడ్ ఇలాగా కొట్టినట్టు పట్టుకోవాలి. రెండు చేతులు కూడా ఇక చూడు ఎలా ఉందా. ఫస్ట్ ఇక ఇలా ఇలా మన వాళ్ళు అక్కలకి ఇలా కొట్టారనుకో, బాగా గట్టి పట్టుకోవాలి, కర్ర వదలకూడదు. ఇలా ఇలా కొట్టాలి. ఈ దెబ్బలు ఇచ్చారనుకో ఇలా భుజంకి వెళ్ళి పట్టుకుంటే గట్టి పట్టుకోవాలి, కర్ర వదలకే ఇలా కొట్టాలి. అర్థమైందమ్మా? ఎప్పుడు కూడా స్టిక్స్ ఎలా పట్టుకోవాలి? రెండు భుజం సైడ్ ఒక డైరెక్షన్, ఇలా ఒక డైరెక్షన్. ఎవరైనా కొట్టితాడు ఇలాగ, మీరైనా అంతే, ఇలాగ చూడు, ఇలా ఇలా, లేకపోతే ఇలా ఇలా. వెరీ గుడ్, నువ్వు కొట్టమ్మా ఇలా ఇలాగా, ఇటు ఇటు పెట్టు, అంతే. అర్థమైందా? పక్కలు ఎలా ఇస్తున్నారో చూసుకోవాలి. నువ్వు కూడా అలా దూరంగా కాదు, కొంచెం దగ్గర పెట్టు, ఇలా కొట్టు ఇటువైపు, అంతే. నెమ్మదిగా, కంగారు పడకూడదు, సరే? ఇప్పుడు మీ నలుగురు ముందు జోడికి ఇచ్చి తర్వాత పక్కలకి కొట్టండి. 1 2 3 4. మళ్ళీ నువ్వు ఆ పక్కనే, నువ్వు ఆ పక్కనే, అది అలాగంతే దూరంగా బరాబర్ బాగా నెమ్మది కొట్టుకోవాలమ్మా. ఇలా సైడ్ కొట్టు, నువ్వు దూరంగా ఇడేస్తున్నావు కర్రలు, ఒకరు పట్టుకుంటే ఒకరు కొడతారు. కొట్టండి 1 2 3 4, 1 2 3 4, అలాగా ఒకసారి ఒకటే. అమ్మ అర్థమైంది మీకు? ఫస్ట్ జోడీకి అది ఏం చేయాలి? తిరుగుతూ కొట్టాలి. ఎలా తిరుగుతూ కొట్టాలి? ఇలాగ 1 2 ఫస్ట్ జోడీకి, తర్వాత ఫస్ట్ అక్కకి 1 2, తర్వాత తినకి, ఈ తినకి 3 4.
అటు తిరిగిపోక్కర్లేదు, ఇలా వాళ్ళు తిరుగుతారు, కొట్టుకుని సరిపోతుంది. ఒకసారి తిరగని చెప్తాను, ఇగో ముందు తిరుగు. 1 2 3 4, మళ్ళీ 1 2 3 4 తిరగాలి. 1 2, మళ్ళీ జోడీకి పారిపోకూడదు, స్లోగా స్లోగా వస్తుంది పాట. ఇక చూడండి ఇలా 1 2 3 4 1 2 3 4 1 2 3 4. అర్థమైందా? అలా జోడీలు కొట్టాలి, సరేనా? ఫస్ట్ అక్కడ ఇచ్చాక పక్కన కొట్టాలి. ఫస్ట్ ఇవ్వండి, అందరూ ఇవ్వండి. 1 2 3 4, మళ్ళీ అటు 1 2, తిరుగుతూ కొట్టాలి, తిరుగుతూ కొట్టాలి, రౌండ్ తిరగాలి. అది అలా కొట్టాలి, సరేనా? ఒకసారి రౌండ్ సర్కిల్ కూడా చూసుకోవాలి చిన్న, మనం సర్కిల్ చూసుకోవాలి, సరేనా? ఈ స్టెప్ అర్థమైంది కదా? ఒకసారి అందరూ కూర్చోండి. కింద 4 టైమ్స్ వస్తుంది, పైన 3 టైమ్స్ వస్తుంది. ఫస్ట్ ఇలా అనండి, రామ చెప్పాలి, పాడాలి, పాడుతున్నట్టు ఉండాలి. ఇలాగ రామ శ్రీరామ కోదండ రామ తల్లి ఎంతో రుచిరా. రెండోసారి వచ్చినప్పుడు నెమ్మదిగా ఇలా కూర్చుంటారు కదా, ఎంతో రుచిరా అని ఓ రామ శ్రీరామ ఓ రామ అని వెంటనే ఓ రామ జోడీకి తిరగాలి, మళ్ళీ పక్కోళ్ళకి తిరగాలమ్మా, తిరగాలి, తిరుగుతూ కొట్టాలి నాన్న, తిరగాలి, తిరుగుతూ కొట్టాలి, జరగాలి, జరగాలి. అందరూ ఒకలా కొట్టాలి తల్లి. అమ్మా వాళ్ళు ఇవ్వకపోయినా పర్లేదు, కొట్టుకుని వెళ్ళిపోవాలి, సరేనా? అమ్మా జోడీ ఇవ్వకపోయినా పర్లేదు, ఇచ్చినట్టు కొట్టుకుని జరగాలి, ముందు జరుగుతూ ఉండాలి, పడుకోకూడదు, సరేనా? ఇలా కొంచెం పాట అయిన తర్వాత మ్యూజిక్ వచ్చింది చూసారా, డెన్ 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 మ్యూజిక్ అని అందరూ రైట్ భుజం లోపలికి పెట్టుకొని ఇలా తిరిగేసి ఇంక ఇలాగే ఇలా ఇలా అని ఇలా దెబ్బ కొట్టి మళ్ళీ వెనక్కి స్లోగా వస్తుంది. మళ్ళీ తిరిగి ఇలా తిరగాలి. తిరిగి జోడీలు ఇద్దరు ఉన్నారు కదా, ఎవరి జోడీలు వాళ్ళు ఫస్ట్, ఎవరి జోడీలు వాళ్ళు ఉన్నారు కదా, ఆపోజిట్లో తిరగాలి. ఆపోజిట్లో తిరగండమ్మా, ఆపోజిట్లో తిరిగారా? ఆపోజిట్లో తిరిగినప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ చూడండి, ఇలాగా ఇలా వంగని ఇలా అని 1 2 కింద నుంచి కొట్టాలి, కింద నుంచి రైట్. నువ్వు ఇలా కర్ర పడితే ఈ అమ్మాయి కింద నుంచి కొడతాను, కిందకి ఎటు కర్ర అది అలా కిందకి ఎటు రా కర్ర. ఇప్పుడు నువ్వేంటి, నువ్వు ఇలా పెట్టి ఇలా నడుము చేసుకు, ఇది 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 వేసుకున్నావా, ఇలా పెట్టి నువ్వు ఆ చేత్తో వంగొని ఇలా 1 2 ఇలాగా, మళ్ళీ ఇలా ముందు నోటి కొట్టి మళ్ళీ ఇటు సైడ్ 2 కొట్టవా, మళ్ళీ ఇటు సైడ్ ఇలా 2, ఈ 2 అయిపోయినాయా, మళ్ళీ ఇటేపు ఇటేపు 2 ఇలా కింద నుంచి అలా. అర్థమైందా? ఇలా వంగొని ఇలా వంగొని కొట్టండి. నువ్వు కర్ర పెట్టి అక్కడ కొడితే ఈ కర్ర పెట్టాలి, ఫస్ట్ ఈ కర్ర పెట్టాలి, అలా కర్ర ఓకేనా?
అలాగా క్రాస్గా.
మళ్ళీ ఇలా ఇలా అని ఈ కర్రను కొట్టు, అలా. అర్థమైందా? నడుము మీద మీరు ఇద్దరు ఒంగోండమ్మా, మీరు ఇద్దరు ఒంగోండి. అరే మీరు ట్రై చేయండి. ఇంకెలా ఫస్ట్ ఒక దెబ్బ కొట్టి ఇలా ముందు ఇలా చేయనివ్వాలి. ఇలా ఇలా ముందు ఇద్దరు ఒకటి కొట్టండి. ఓ కొట్టారా? కొట్టావా? ఇలా కర్ర పెట్టి నువ్వు కొట్టావా? వాళ్ళ కింద ఇలా ఇలా కింద పెట్టిన కర్ర. 1 2 అయిందా? మళ్ళీ ముందు ఒకటి కొట్టి మళ్ళీ ఈ చెయ్యి ఇది ఈ కర్ర ఇవ్వు, అక్క కొడుతుంది. ఇలా ఇలా కొట్టాలి. కింద నుంచి ఇలా ఇటేపు నుంచి ఇటేపు నుంచి కొట్టు. అలా నడుము నుంచి చేసుకుని ఇక చూడండి, ఇక నేను కొడతాను చూడండి ఇద్దరు. ఇక మీ నలుగురు చూడండి చెప్పింది. ఇగో 1 2 3, మళ్ళీ 1 2 3. నువ్వు కర్ర ఇవ్వు, అక్క కొడుతుంది. నువ్వు కర్ర పెట్టి అక్క కొడుతుంది. చేయండి మీరు నలుగురు చేయండి. 1 ఈ చెయ్యి ఇవ్వాలి, ఈ చెయ్యి ఇవ్వాలి. ఈ ఫస్ట్ ఈ చేయి పెట్టాలి. నడుము మీద పెట్టు, నడుము మీద అక్కడ కాదు, ఇలా ఇక్కడ పెట్టుకోవాలి. అది నువ్వు ఒంగోని కొట్టాలి. అది 1 2, మళ్ళీ ముందు ఒకటి, మళ్ళీ ఈ కర్ర పెట్టు. 1 2, అది కూడా అవ్వాలి. మీ ఇద్దరు కొట్టండి. 1 2, నడుము మీద వేసుకో చెయ్య, అది వేసుకో ఇది వేసుకో, అంతే. Very good. మళ్ళీ ముందు నోటు కొట్టు, ముందు 1 2, మళ్ళీ ముందు నోటు కొట్టి. వెరీ గుడ్, వచ్చింది ఇద్దరు. అమ్మ మీరు ఒంగోని ఒంగోని కొట్టాలమ్మా. ఒంగోని ఈ దెబ్బ కొట్టి మళ్ళీ లేగాలి. ఈ దెబ్బ 1 2 1, స్లోగా కొట్టాలి, లోపల నుంచి కొట్టాలి కర్రలు. ఓకేనా? ఒకటేనమ్మా, అది ఒకటే. అలాగే మీరు ఒంగోలి. 1 1 2 1 2 3, అంతే. మీరు 1 2 3 1 2 3 1 2 3 1 2. నడుమే చేయబోయాలమ్మా. ఇంకో ఒంగోని ఇలా ఒంగోని దెబ్బ కొట్టు, ఈ దెబ్బ కొట్టు. మీరు రెండు కొట్టండి ఇషు కొట్టండి. 1 ఒకటేనమ్మా, ఒకటి ఇలా ఒకటి. 1 1, నీ చేయి పెట్టు. 1 2 1 2 1 2 1 2 1, అంతే. అలాగే. ఓకే, వచ్చిందమ్మా. ఇప్పుడు ఈ స్టెప్ అయిన తర్వాత ఈ స్టెప్ 3 దెబ్బ 3 దెబ్బ 3 కొట్టాం కదా. 1 2 1 2 3 కొట్టాం కదా. కొంచెం స్పీడ్గా మ్యూజిక్ వస్తుంది. మ్యూజిక్ వచ్చినట్టు 1 1 ఇలాగా 1 2 1 2 అలా స్పీడ్ కొట్టు. ఒకటే దెబ్బ. మీరు కొట్టినప్పుడు ఒకటే దెబ్బ వస్తుంది. ఇలా ముందు ఒకటి కొట్టి 1, అంతే. 1, మళ్ళీ ఓ దెబ్బ కొట్టి 1. ఆ చెయ్యి, ఆ చెయ్యి, ఆ చెయ్యి, నడు మీద పెట్టి చెయ్యి, నడు మీద పెట్టి 1, అంతే. ఇలాగ ఇది ఎలా అని ఉండు ఒకసారి ఒకసారి నడు కొట్టు. ముందు కొట్టని చెప్తాను ఇద్దరు. 1 కొట్టి ఇక్కడ 1, మళ్ళీ ఇటు 1, అంతే. మీరిద్దరు కొట్టండి అమ్మా. సింగిల్ దెబ్బలు కొట్టాలి. 1 అక్క కొడుతుంది, నువ్వు వదిలే, అక్క కొడుతుంది. నడు మీద చెయ్యి, ఇది వేసుకోవాలి, నడు మీద చెయ్యి. 1 మళ్ళీ ఇటు 1, అంతే.
సింగిల్ డబుల్ అయ్యాక ఫస్ట్ 3 అయ్యారా? నేను 1 2 3 అన్నప్పుడు 3 డబుల్ కొట్టాలి, 1 2 అన్నప్పుడు రెండే కొట్టాలి. చేంజ్ ఆపోజిట్ తిరగండి అందరూ. అమ్మా 1 2 3 అన్నప్పుడు 3 కొట్టాలి. ఎలాగని 1 2, ఇది 1 2 3, మళ్ళీ 1 2 3. అది అయ్యాక నేను మళ్ళీ 2 దెబ్బలు చెప్తాను. 1 2 1 2 అలా. ఓకేనా? ఒంగోలమ్మ ఇలా 1 2 1 2 అలా. ఓకేనా? ఒకసారి తిరగండి అందరూ, ఆపోజిట్లో ఉండండి అందరూ, ఆపోజిట్లో ఉండండి, ఆపోజిట్లో ఉండండి. ఓకేనా? రెడీ? 1 2 3 1 2 3 1 2 3 1 2 3. నేను నెంబర్ చెప్పినట్టు కొట్టాలి. 1 2 3 అంతే. 1 2 3 1 2 3 1 2 3. ఆగండి. సరే 1 2 చెప్తాను కొట్టండి. 1 2 1 2 1 2 1 2 1 2 1 2. అయిందా? అయిన తర్వాత నెక్స్ట్ స్టెప్ ఏంటంటే పైన ఒకటి కింద ఒకటి. ఇది చూడు, రెండు ఇది దెబ్బ, అక్కడ మాత్రం 3 దెబ్బలు వస్తాయి. అర్థమైందా? అది మళ్ళీ ఇందులోనే స్పీడ్గా వస్తుంది. ఫస్ట్ ఇలాగ స్లోగా వస్తుంది. అలయ భద్రాచల శ్రీరామభద్రాశివుడు అన్నప్పుడు మళ్ళీ ఓ రామాని నొక్కి పెట్టి వచ్చినప్పుడు కిందన ఓ రామ తిరుగుతూ కొట్టాలి. ఇలా ఇలా తిరుగుతూ కొట్టాలమ్మా. అర్థమైందా? నొక్కి పెట్టి ఇలా నొక్కి పెట్టి ఇలా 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 నొక్కి పెట్టి కొట్టాలి. అర్థమైందా? అయిపోయిన తర్వాత మళ్ళీ మళ్ళీ రౌండ్ తిరిగి మళ్ళీ సదాశివుడు అన్నప్పుడు మళ్ళీ ఇదే స్టెప్. సదాశివుడు నిన్ను సదా భజింతు సదా నీ నామం మళ్ళీ రెండు ఒకటి 1 2 1 2. మళ్ళీ మళ్ళీ ఇది ఒకటి స్లోగా ఇంకోటి స్పీడ్గా, తర్వాత వస్తుంది. మళ్ళీ ఇలా నొక్కి పెట్టి మళ్ళీ నెక్స్ట్ స్టెప్ ఏంటంటే తిరుగుతూ ఇలా అని మళ్ళీ అదే స్టెప్ స్పీడ్గా మళ్ళీ కొట్టాలి. ఇలా కొట్టి మళ్ళీ కొట్టుకుంటూ రౌండ్ తిరగాలి. ఓకేనా? ఒకసారి ఫస్ట్ చేద్దాం, కూర్చోండి. నేను నీట్గా చెప్తాను, నెంబర్ చెప్తాను, నెంబర్ ప్రకారం వేద్దాం ఫస్ట్. ఓకేనా? ఏంటో ఎక్కడి నుంచి ఎక్కడికి వచ్చారు మీరు?
అవునా? ఈ చిన్నపిల్ల పెద్ద పిల్ల మార్చారా?
ఇలా రౌండ్ కట్టండి, వెనక్కి రౌండ్ కట్టండి, వేరే వెనక్కి రాని లేరా, వెనక్కి రండి, వెనక్కి రండి, చెప్తా వెనక్కి రండి.
అది పెద్ద చిన్నలు మార్చే.
ఏమి వెనక్కి రండి సార్. ఓకేనా? ఫస్ట్ రామ శ్రీరామ కోదండ రామ ఎంతో రుచిరా. రెండోసారి ఎంతో రుచిరా శ్రీరామ ఓ రామ శ్రీరామ శ్రీరామ. తిరగాలి. రామ ఎంతో రుచిరా ఎంతో. మళ్ళీ మళ్ళీ లోపలికి అందరూ ఒకేసారి అందరూ లోపలికి కొట్టుకుంటా లోపలికి మళ్ళీ బయటికి. ఇప్పుడు తిరగాలి, రౌండ్ తిరగండి. తిరిగి ఇప్పుడు 1 2 3 1 2 3 1 2 3 1 2 3 1 2 1 2 1 2 1 2 1 2 1 2 1 2 3 4 1 2 3 4 1 2 3 4. మళ్ళీ 1 2 తిరగాలి.
తిరగాలి, సైకిల్ తిరగాలి.
3 4 1 2 3 4 1 2 3 4. అయినా ఇప్పుడు తిరగాలి. రౌండ్ తిరిగి మళ్ళీ 1 2 3 1 2 3. వంగాలి. 1 2 3 1 2 3 1 2 3 2 3 1 2 1 2 1 2 1 2. వంగాలి వంగాలి. మళ్ళీ ఇది 1 2 3 4 1 2 3 4 1 2.
సైకిల్ తిరగాలి, తిరగాలి.
కిందకి కిందకి. 1 2 3 4 1 2 3 4 1 3 4. మళ్ళీ మళ్ళీ ఒకటి. మళ్ళీ పైన నుంచి కొట్టుకుంటా తిరగాలి. ఇలా ఓకేనా? అది స్టెప్. ఒకసారి కూర్చోండి, రిలాక్స్ తీసుకోండి.
ఒకసారి రిలాక్స్ తీసుకోండి.